ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా ఫిబ్రవరి నెల 7వ తారీఖు 2025 శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం మన అక్కరలను ఎరిగిన దేవుడు, మన అక్కరలను ఎరిగిన దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 8వ వచనం. మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, దేవుని వాక్యములో యేసుక్రీస్తు ప్రభువారి మాటలు సెలవిస్తున్నారు. అవును, దేవుడు మన అక్కర్లు ఎరిగి ఉన్నాడు. అయినా కూడా మనం ప్రార్థన చేసేటప్పుడు దేవునికి మన సమస్యలు, మన అక్కరలు, మనకు ఏమేమి లోట్లు ఉన్నాయో ప్రభువుకు మనం తెలియజేయవలసిన అవసరం ఉన్నది. ఒక తాతయ్య తన మనవరాలి గదికి వెళ్ళాడు. ఆ చిన్న బిడ్డకు తన తల్లి ప్రతి ఆశీర్వాద నిమిత్తము దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లించాలని మరియు తన అవసరతల నిమిత్తము దేవుని ప్రార్థించాలని నేర్పించింది. ఒకరోజు ఆ అమ్మాయి దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లించు ప్రార్థించున్నది. ఆ సమయంలో తన తాతయ్య ఆ గదిని దాటుకొని వెళుచున్నాడు. ఆ పాప యేసయ్య డాడీని బట్టి స్తోత్రాలు, యేసయ్య మమ్మీని బట్టి నీకు స్తోత్రాలు, యేసయ్య నీవిచ్చిన ఆహారం మనకు, నీళ్లకు ఆ ఆ ఈ ఈ ఉ ఊ అరు అరు ఏ ఏ I O ఓ ఔ అం అహ స్తోత్రాలు అని ప్రార్థించడం విన్నారు. మరుసటి ఉదయం తాతయ్య ఆ పాపను, నేను నువ్వు చాలా బాగా ప్రార్థన చేస్తావు, కానీ ఎందుకు నువ్వు ఆ ఆ ఈ ఈ ఉ ఊ అని చెప్పు అని అడిగారు. అప్పుడు ఆ పాప, తాతయ్య నాకు ప్రార్థన చేయడం తెలియలేదు, కనుక నిన్ను నేను ఎంతో ప్రేమిస్తున్నాను నీకు తెలుసు, కనుక ఈ అక్షరముల నుండి నా ఆలోచనలు తెలుసుకొని నా ప్రార్థన అంగీకరించమని చెప్పి ప్రార్థన చేశానని చెప్పిందట. అవును, ప్రార్థన గురించి ఎంత చక్కగా ఆ చిన్న బిడ్డ అర్థం చేస్తుందండి. దేవుని బిడ్డారా, మీరు ప్రార్థన చేసేటప్పుడు ప్రభు మీ అవసరాల నిమిత్తము మీ హృదయవాంఛలు ఎరిగి ఉన్నాడని గ్రహించండి. ఈ అవగాహనతో మీ అవసరాలు తీర్చుటకు దేవుడు ఆహ్వానం ఇచ్చి ప్రార్థించినాడు. దేవుని చిత్త ప్రకారం ప్రార్థన చేయుటకు పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడూ కూడా మనకు సహాయం చేస్తూనే ఉంటాడు. అదే దేవుని వాక్యలో పౌలు భక్తుడు రాస్తున్నాడు, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 26 వచనంలో, అటువలే ఆత్మయు మన బలహీనత చూచి సహాయం చేసినాడు. మనము యుక్తముగా ఎలాగ ప్రార్థన చేయవల్ల మనకు తెలియదు, కానీ ఉచ్చరింపసఖ్యం కాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షంగా విజ్ఞాపన చేసినాడు. పరిశుద్ధాత్మలను ఓదార్చి బలపరచును. ఆయన దేవుని వాక్యం బోధించు బోధకుడును మరియు దేవుని వాక్యం ద్వారా మనకు దేవుని చిత్తం తెలియజేస్తాడు.
మన బలహీనత ఏందో మనకు ప్రార్థన చేయటం రాకపోయినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడే మనకు ప్రార్థన చేయటం నేర్పిస్తాడు. ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షంగా విజ్ఞాపన చేసినాడు. కనుక దేవుడు మనకు సమస్తం అనుగ్రహించును. మనం అనాథలము కాము. మనల్ని ఒంటరిగా దుఃఖపడినవాడు ప్రియప్రభు. మన కృపగల ప్రభు ఆయన యొక్క పరిశుద్ధాత్మ ద్వారా మనతో కలిసి బాధపడును. ఆశీర్వాదం నాకు సమీపంగా వచ్చినాను, నేను వాటిని పొందలేకపోతున్నాను. నాకు కుటుంబం నాకు సమాధానం లేదు, నాకు పరిచర్యనన్న అభిషేకం లేదు, నాకు సంగమనన్న అభివృద్ధి లేదు, నా భవిష్యత్తులో నేను మంచిని చూసేదనా అని ఒకవేళ మీరు అనుకుంటున్నారు ఓ దేవుని బిడ్డ, అయితే ప్రభు అంటున్నాడు, నేను మీకు నిశ్చయంగా సమాధానం గ్రహిస్తానని చెప్తున్నాడు. ఇకపై కృపాక్షేమలు మేము అంట వచ్చున్నానని అంటున్నాడు. కనుక మనం ప్రభువును అడగాల, ఆత్మదేవునికి మనం అప్పగించుకోవాలి. ఆయనకు సమస్తం తెలిసినప్పుడు కూడా మనం ఆ చిన్న బిడ్డ వలె తెలియజేద్దాం. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మదేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయల్లో క్రమంగా పాలు పంపులు పొంది మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలను బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించండి. వారి హృదయవాంఛలు తీర్చండి నాయన. రోగిలైన బిడ్డలపై ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రభావం చేస్తున్నాం నాయన. ఎవరైతే సీరియస్ కండిషన్లో ఇంటెన్సివ్ కేర్లో ఉంటున్నారో ఇప్పుడే ముట్టి స్వస్థత ఆరోగ్యం ప్రకటిస్తున్నాం. బాధల్లో, వేదనలు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ప్రతి బిడ్డను మీరు ఆదరించి కనికరించి వారి సమస్యల నుంచి విడుదల చేయండి ప్రభావ. బిడ్డలు లేని దంపతులు గర్భఫలం మీరు ఇచ్చి బహుమానం కనుక అటు వారి గర్భఫలాలు దయచేయండి. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహ ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు తిప్పలబడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతంగా వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసును, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి యొక్క ప్రతి అవసరం తీర్చండి ఆయన. ఈ దినమంతట్లో బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి, ప్రమాదం నుంచి తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.